చెన్నైని ఏలుతున్న కోనసీమ జిల్లా వాసి. తమిళనాడులో రియల్ ఎస్టేట్, సినిమా సహా ఎన్నో రంగాల్లో దూసుకుపోతున్న ఆదిత్యరామ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత ఆదిత్యరామ్ మరోసారి వార్తల్లోకెక్కారు. మల్టీ బిలియనీర్గా ఎదిగిన ఆయన స్వస్థలం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలోని కె జగన్నాథపురం అనే గ్రామం. తెలుగు బిడ్డ అయిన ఆదిత్యరామ్ తమిళనాడుకు వెళ్ళి అక్కడ ఒక ఆర్థిక సామ్రాజ్యాన్ని నెలకొల్పడం విశేషం. పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్రం వచ్చాక సౌత్ ఇండియాలో ఒక్కటంటే ఒక్క ప్యాలెస్ నిర్మాణం జరిగిన దాఖలాలు లేవు. అందుకే ఇప్పుడు చెన్నై మహానగరంలో ఆదిత్యరామ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత ఆదిత్యరామ్ నిర్మించిన Adityaram palace talk of the కంట్రీగా సంచలనం సృష్టిస్తుంది. గొప్ప కుటుంబాల్లో పుట్టి గొప్ప విజయాలను సాధించడం గొప్ప కాదు. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వ్యక్తి అసాధారణ విజయాలతో అద్భుతాలను సృష్టించడమే అసలైన విజయం. మీలో కూడా సాధించాలని పట్టుదల ఉంటే ఈ వీడియో షేర్ చేయండి.